హలో అండి, welcome back to our channel. నేను మీ సరుని. ఇవాళ మన వీడియో వచ్చేసి వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది కదండి. అలాంటప్పుడు ఇలా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఇలా వేడి వేడిగా ఆలు పొరల కచోరీలు అయితే చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఇంట్లో వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. చాలా వెరైటీగా ఉంటాయి, చూడ్డానికి చాలా అందంగానూ ఉంటాయి, టేస్ట్లో కూడా ఏమాత్రం అయితే తేడా ఉండదండి, చాలా సూపర్గా ఉంటాయి. ఆలు కచోరీలు చేసుకోవడానికి ముందుగా మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఆలు పొరల కచోరీలు చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే అస్సలు పట్టడం పట్టదండి. చాలా సులభంగా చాలా ఈజీ మెథడ్లో అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తానండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇక్కడ పావు కిలో గోధుమ మైదా రెండు కలిసిన పిండి అయితే తీసుకున్నానండి. నీట్గా మనం జల్లడి మీ మీ జల్లెడ పట్టుకోవాలండి. ఇలా ఇలా నీట్గా జల్లెడ పట్టుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి లైట్గా. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ దాకా నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగా పిండి అయితే ఇలా ముద్ద కడితే ఇలా ముద్దలా అయిపోవాలండి. అలా ఉంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి కచోరీస్ అయితే, చాలా బాగా కూడా వస్తాయండి. పొరలు పొరలుగా రావాలంటే అలా అయితే పిండిని అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఆ కవర్లోనే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకో
ఆనియన్ ముక్కలను అయితే వేసుకున్నాను. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బంగాళాదుంపనైతే మెత్తగా ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని కూడా వేసి అంతా కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను దీంట్లో వేసింది ఉప్పు పసుపు మాత్రమేనండి. అంతా కలిసిన తర్వాత అర టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా చాట్ మసాలా మసాలాలు ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెడీ అయిన మిశ్రమంలోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేసుకొని కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ముందుగా కవర్లో పిండి తడుపు పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని ఒకసారి తీసి మొత్తం అంతా మళ్ళొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకొని మనకు ఏ సైజులో కచోరీలు కావాలనుకుంటే ఆ సైజులో ఒక చపాతీకి ఎంత పిండి పడుతుందో అంత పిండి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని అదే కవర్లోనే పెట్టుకొని అయితే మూసేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను. మీ దగ్గర పీట లాంటివి ఉంటే పీట లాంటివి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొడి పిండి చల్లుకొని చపాతీని అయితే ఎలా తిక్కుంటామో అదేవిధంగా ఒక చపాతీని అయితే చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీని చేసుకున్న తర్వాత అయితే మందం అయితే అచ్చం పూరి ఏ మందం ఉంటుందో అదే విధంగా అదే మందాన్ని అయితే వచ్చేలాగైతే చపాతీని అయితే తిక్కుకోవాలి. ఈ మెథడ్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే చపాతీకి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పొడి పిండిని అయితే జల్లల్లో కానీ టీ జాలరీలో కానీ వేసుకుంటే చాలా చక్కగా అంతా స్ప్రెడ్ అవుతూ వస్తుందండి. ఇలా పిండిని చల్లుకున్న తర్వాత ఏమైనా పైన పైన ఎక్కువ పిండి ఉన్నట్లయితే ఇలా చేతితో అయితే ఇలా దులిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా దులుపుకున్న పిండినైతే అవతల యువతల మధ్యలోకి అయితే ఇలా ఫోల్డ్ చేస్తూ మళ్ళొకసారి ఇలా ఫోల్డ్ చేసిన దానిపైన మళ్ళొకసారి అయితే ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అంతా మొత్తం ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళొకసారి ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి అయితే పొడి పిండిని అయితే చల్లుకోవాలి. ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళొక పొర అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఎక్కువ ఒత్తనట్లుగా జస్ట్ అలా అయితే చపాతీల కర్రతో అయితే ఒక్కసారి అలా అన్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి అయితే ఫోల్డ్ చేసుకుంటూ రావాలి అండి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసేసేయాలి. ఇక్కడ ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి. చూసారా, ఈ విధంగా అయితే వస్తుంది పొరలు పొరలుగా. ఇప్పుడు మనం ఒక జాన రెండు జానల దారం తీసుకోవాలండి. మీ దగ్గర ఏ దారం ఉంటే ఆ దారం తీసుకోవచ్చు. కత్తితో కోసుకోవచ్చండి. కాకపోతే కత్తితో కోసినట్లయితే మనకు సరిగ్గా రావు, సరిగ్గా పొంగవు. అలా దారాన్ని అయితే అవతల ఇవతలేసి మధ్యలో పిండి ముద్దను పెట్టి అట్లా అన్నామనుకోండి, ఈ విధంగా అయితే చాలా సులభంగా వస్తుందండి. పొరలు పొరలుగా కూడా తిక్కిన తర్వాత కూడా పొరలు పొరలుగా అయితే ఉంటాయండి. ఇలా అన్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని ప్లేట్ పైన ఇప్పుడు పొడిపిండి చల్లుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయనట్ల జస్ట్ అలా ఒత్తుతూ మనమైతే ఒక చిన్న రేకు మాదిరిగా అయితే చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఎక్కువ స్ప్రెడ్ చేస్తూ తిక్కకూడదండి. చపాతీని వచ్చేసి లైట్గా లైట్గా ఇలా తిక్కుకోవాలి. అయిపోయిందండి. ఈ విధంగా తిక్కేసుకున్నారనుకోండి, ఇంకా పూరిని అచ్చం ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా అయితే ఇలా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఆలు కర్రీని అయితే ఒక బౌల్ లాగా అయితే చుట్టుకోవాలి. ఇప్పుడు ఆ పూరి మీద అయితే పెట్టి నిదానంగా ఆ రేకునైతే ఇలా చేతులతో అయితే అంతా దగ్గర కనుక్కొని ఎక్స్ట్రా పిండినైతే మన సుంగులు ఎలా పోస్తామండి చపాతీని అదే విధంగా పోసుకోవాలి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్టఫింగ్ ఎక్కడ బయటికి రానట్లుగా రెండు చేతులతో అలా అన్నామనుకోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని మొత్తం
ఆ చేతితో అలా రౌండ్గా అంటూ ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకొని ఈజీగా అయితే అలా చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా చేసుకున్నారనుకోండి. ఇప్పుడు ఇదే విధంగా అన్ని కచోరీలను అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చాయి. నాకు ఇక్కడ ఆరు కచోరీలు అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఇంతకుముందే ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్క కచోరీని అయితే నూనెలో అయితే వేసుకోవాలి. మంట అయితే సిమ్లో ఉంచాలి. బాగా హీట్ అయిన తర్వాత మంట సిమ్లో ఉంచాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే, మంట సిమ్లో ఉంచి మొత్తం ఆరు కచోరీలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అస్సలు మంట హైలో పెట్టకూడదండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా గరిటతో నిదానంగా ఆయిల్ చిట్లనట్టుగా ఇలా స్ప్రెడ్ చేస్తూ అన్నామనుకోండి, చాలా ఈజీగా పొంగుతూ పొరలు పొరలుగా అయితే వస్తాయండి. చూడండి, నిదానంగా అయితే మనం కచోరీలను అయితే ఇదే విధంగా అయితే తీసి పక్ తీసి తిరిగేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా తిరిగేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా పొరలు పొరలుగా పొంగుతూ అయితే కచోరీలు అయితే వస్తాయండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ కచోరీలను ఆయిల్లోకి వేసిన తర్వాత గెరిటతో ఆయిల్ని వాటిపైన పోసుకోవాలి, లేదంటే మనకు క్రిస్పీగా రావండి. అలాగే మంట సిమ్లో ఉంచుకొని అయితే చాలా క్రిస్పీగా కాల్చుకోవాలండి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే హైలో పెట్టుకున్నామనుకోండి పైన పైన మాత్రమే కాలుతాయి, లోపల దాకా అయితే వేగవండి. చూడండి, ఇదే విధంగా అన్ని కచోరీలను అయితే కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసేసుకు కచోరీని అయితే చేతిలో పెట్టుకొని అలా అంటలకలే ఎంత క్రిస్పీ సౌండ్ అయితే వస్తుంది చూడండి. చాలా అంటే ఈ వాతావరణం కూల్ వాతావరణంకి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంట్లో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఈ ఆలు పొరల పొరల కచోరీలు నచ్చినట్లయితే లైక్ చేయండి.